సీఎం రేవంత్ రెడ్డి దావోస్ వెళ్లి ప్రైవేట్ కంపెనీలకు భూమి రాయితీలను ఇచ్చి వసతులను కల్పిస్తామని చెబుతున్న ప్రభుత్వం నేడు చిన్న తరహా ఉన్న స్కూళ్లపై దృష్టి సారించడం లేదని బీ స్మార్ట్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుద్ద సత్యం ఆవేదన వ్యక్తం చేశారు. చిన్న తరహా స్కూల్స్ పరిరక్షణ ధ్యేయంగా రంగారెడ్డిలో సమావేశాన్ని ఏర్పాటు చేసి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఏవీఎన్ రెడ్డి, బీసీ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య హాజరయ్యారు. అనంతరం గుజ్జ సత్యం మాట్లాడుతూ ప్రభుత్వాలు గత పదేళ్ల నుండి ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేదని అన్నారు. ట్రేడ్ లైసెన్స్, ట్యాక్సుల పేరుతో కమర్షియల్గా మార్చి నడ్డి విరుస్తున్నారని దుయ్యబట్టారు. ప్రభుత్వం ఒక్కో విద్యార్థిపై లక్ష పదివేలు ఖర్చు చేస్తుంది. కానీ ఇరవై ఐదు వేలతోనే ఫీజును తీసుకొని నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని చిన్న తరహా స్కూల్ యాజమాన్యాలను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు జిల్లాల ప్రిన్సిపల్స్, కరస్పాండెంట్లు పాల్గొన్నారు.
Be Smart Budget Schools Management Management of Telangana పాఠశాల ఆవిర్భావం ఈరోజు జరిగింది. చాలా సంతోషంగా ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై ఐదు జిల్లాల నుంచి కూడా కరస్పాండెంట్స్ తరలివచ్చి ఈ సంఘాన్ని బలోపేతం చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ సంఘాన్ని ఆవిర్భవించే ఆవిర్భవింపజేయడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ప్రముఖ వక్తలంతా కూడా మాకు సపోర్ట్ చేసి మీ వంతుగా తెలంగాణలో ఒక నాణ్యమైన విద్యను అందించాలని చెప్పి వారు మాకు సూచించడం, సలహాలు ఇవ్వడం, వారు మాకు అండగా నిలు నిలుస్తామని చెప్పడం కూడా మా బడ్జెట్ పాఠశాల పక్షాన మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాస్తవానికి నేటి స నే ఈ ఈ తరుణంలో ఒక సంఘం, కొత్త సంఘం అనేటువంటిది తెలంగాణలో ఆవిర్భావం అవసరం వచ్చింది కాబట్టి ఈ పాఠశాలన్నీ కలిసి మరో సంఘాన్ని, కొత్త సంఘాన్ని అంటే ఈ బడ్జెట్ పాఠశాల సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ బడ్జెట్ పాఠశాల సంఘం ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా, నెలకొన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి మా వంతు సహాయ సహకారాలను ఇది ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్గా ఎన్నుకున్న మా మా కరస్పాండెంట్ మిత్రులందరికీ కూడా.
ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, ఏవిఎన్ రెడ్డి గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా విచ్చేసి నూతనంగా ఏర్పడిన కార్యవర్గాన్ని అభినందించడం జరిగింది. బీ స్మార్ట్ పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే, ఇప్పటి వరకు ఉన్న ఆర్గనైజేషన్స్లో కొత్త కొన్ని సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని, లో బడ్జెట్ స్కూల్స్, చిన్న తరహా స్కూల్స్ ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కరించుకునే దిశగా ఈరోజు ఈ సంస్థని ఆవిర్భావం చేయాల్సిన అవసరం వచ్చింది. ప్రభుత్వాలు గత పది సంవత్సరాలుగా ఎన్నో వాగ్దానాలు చేశాయి ప్రైవేట్ స్కూల్స్కి. అన్ని రకాల ఏ వాగ్దానాలు కూడా నెరవేర్చలేదు. మేము చాలా రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నాం. రీసెంట్లీ వచ్చిన ట్రేడ్ యూనియన్ ట్రేడ్ లైసెన్స్ సంబంధించిన అయితేనేమి, ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించిన అయితేనేమి, కమర్షియల్, విద్యుత్, వాటర్కి సంబంధించిన ట్యాక్సులు వేస్తున్నారు. స్కూల్స్ నడిపేటప్పుడు నాన్ ప్రాఫిట్ కింద నడవమని చెప్తూ వసూలు చేసే కార్యక్రమం వచ్చేసరికి వాణిజ్య సంస్థలుగా ట్రీట్ చేస్తున్నారు. ఈ విధానం సరైనది కాదు. మాకు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఏ రకమైన సపోర్ట్ లేదు. ప్రభుత్వం స్పెండ్ చేస్తున్న లక్ష పదివేల రూపాయలు, ఒక స్టూడెంట్ మీద లక్ష పదివేల రూపాయలు స్పెండ్ చేస్తుంది. మేము దాన్ని కనీసం ఇరవై ఐదు వేలు యావరేజ్ ఫీజుతోనే నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. ఈ రకంగా తెలంగాణలో ఉన్న పన్నెండు వేల ప్రైవేట్ స్కూల్స్ ముప్పై ఐదు లక్ష ముప్పై ఐదు వేల కోట్లని ప్రభుత్వానికి సేవ్ చేస్తూ ఉన్నాయి. మరి ఈ సేవింగ్లో మాకు కూడా కావాల్సిన కనీస వసతులను ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వాలు దావోస్ వరకు వెళ్ళి ప్రైవేట్ కంపెనీలను ఇన్వైట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ భూములు ఇస్తాం, రాయితీలు ఇస్తాం, లోన్లు ఇస్తాం అని చెప్తున్నాయి. మరి ఎన్నో ఏళ్ళుగా ఉన్న మాకు తెలంగాణ స్కూల్స్కి ఇదే రాయితీలు, ఇదే విధమైన సపోర్ట్ చేయాలని చెప్పేసి మీ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. కరస్పాండెంట్ మిత్రులందరికీ కూడా ఈరోజు ఎన్నికైన మా కమిటీ ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఏ సమస్యలు వచ్చినా.
జనవరి రెండు వేల ఇరవై ఐదు Be Smart Budget Schools Management Association of Telangana అనే కొత్త సంఘాన్ని ఆవిర్భ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశము బడ్జెట్ పాఠశాల యొక్క బాగోగులు చూడడము, విద్యను నాణ్యమైన విద్యను అందిస్తూ తెలంగాణను దేశంలోనే ప్రప్రథమంగా నిలబెట్టే క్రమం లోపల బడ్జెట్ పాఠశాల కరెస్పాండెంట్స్ అందరం కలిసి పనిచేయాలని సందర్భంగా నిర్ణయించుకున్నాము. తర్వాత ఇంకొకటి వస్తే గవర్నమెంట్ తోటి మనకు కావాల్సిన పనులు ఏమైనా ఉంటే కూడా కరెస్పాండెంట్స్కు తర్వాత టీచర్స్కు ఏమైనా అవసరాలు ఉంటే కూడా ప్రభుత్వానికి ఈ టీచర్లకు మధ్యన వారధిగా ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడాలని, తెలంగాణలో విద్యాభివృద్ధి ఇంకా బాగా జరగాలంటే కూడా ఇటువంటి విద్యా సంస్థల యొక్క అవసరం ఎంతైనా ఉంది. మన తెలంగాణలో మనము దేశంలో చాలా వెనుకబడి ఉన్నాము, ఇది మన అక్షరాస్యతలో. అట్లా కాకుండా ఏంటంటే మనము అక్షరాస్యతలో ముందు పోవడానికి మా వంతు మేము కృషి చేస్తాము. మేమంతా కలిసి కూడా ఏంటంటే పాఠశాలల అభివృద్ధి, టీచర్ల అభివృద్ధి, విద్యార్థుల యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎన్ని స్కూల్స్ పార్టిసిపేట్ మీ అసోసియేషన్?
మా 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 దగ్గర మన దగ్గర తెలంగాణలో సుమారుగా పన్నెండు వేల ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. సుమారుగా ఐదు నుంచి ఆరు లక్షల మంది teaching staff, non teaching staff ఉన్నారు. ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. గవర్నమెంట్లో ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు ఉంటే ముప్పై నాలుగు వేల స్కూల్ గవర్నమెంట్లు ఉన్నాయి. దాంట్లో ఇరవై ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. మా దగ్గర ఉన్న స్కూల్ పన్నెండు వేలు ప్రైవేట్ విద్యా సంస్థలు, దాంట్లో ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. ఒక్కొక్కటి గవర్నమెంట్ స్కూళ్ళలో ఒక్కొక్క స్టూడెంట్ మీద.